ఇక్కడ ఇద్దరిలో ఎవరు అని చెప్పి కూడా ఈ ఇద్దరిలో ఎవరు పీసీసీకి సంబంధించిన అంశము సాక్షి ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్, మధుయాస్కి గౌడ్లలో ఒకరికి ఛాన్స్, ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఖతం. ఆశావాహులు చాలామంది చూసిరు పాపం, మొన్నటి వరకు వాళ్ళ పేర్లు కూడా వినిపించినాయి సోషల్ మీడియాలో, కొత్త పీసీసీ తీనే, కొత్త పీసీసీ తనే అని చెప్పి కూడా కొంతమంది దాంట్లో మంత్రులు కూడా ఉండడం మనం చూసినాం. కానీ ఇప్పుడు మరి ఇద్దరు గౌడ్లకే ఇస్తున్నటువంటి అంశం ఇక్కడ సాక్షి రాయడం జరిగింది. ఏఐసిసి నుంచి అధికారిక ప్రకటన తర్వాత అని చెప్పి కూడా తర్వాయి అని చెప్పి కూడా ఢిల్లీలో ఖర్గే రాహుల్ కేసీతో ఢిల్లీలో ఖర్గే రాహుల్ కేసీతో సీఎం రేవంత్ సహా రాష్ట్ర ముఖ్య నేతల భేటీ. సుమారు రెండు గంటల పాటు చర్చలు. మహేష్ కుమార్ గౌడ్, మధుయాస్కి గౌడ్ల ఎంపికపై చర్చ. అధికారం తమకు వదిలేయాలన్న అధిష్టానం అని చెప్పి కూడా నిర్ణయ అధికారం తమకు వదిలేయాలన్న అధిష్టానం. పీసీసీ అధ్యక్షుడి పర్యటన ప్రకటన తర్వాతే మంత్రివర్గ విస్తరణ అని చెప్పి కూడా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని బీసీ వర్గం వైపు మొగ్గు అని చెప్పి కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని కులగణనకు సంబంధించి వాటి అంశాలన్నిటికీ సంబంధించి మరి రాష్ట్రంలో పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బీసీలకే ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సో మంత్రివర్గ విస్తరణపై ఒక అస్పష్టత అని చెప్పి కూడా అంశం అయితే కనిపిస్తూ ఉంది. మరి దీంట్లో ఇద్దరి పేర్లు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మధుయాస్కి గౌడ్లు, వీళ్ళిద్దరి పేర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి దీంట్లో ఎవరికి ఇస్తారు అనేది మరికొద్ది రోజుల్లో తెలియనున్నది. మరి చాలామంది ఆశావాహులు ఉన్నారు పీసీసీ కోసము, పీసీసీ పదవి కోసము ఎంతో వీళ్ళ చుట్టూ, మంత్రుల చుట్టూ, వాళ్ళ చుట్టూ సపరేట్గా అంటే సపరేట్గా ఢిల్లీకి వెళ్ళి కూడా పెద్దలను కలవడం, పీసీసీ పదవి కావాలని చెప్పి కూడా కోరికతోని అనేక ప్రయత్నాలు చేసిర్రు. వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యే దిశగా ఇది ఒక వార్త అయితే చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళిద్దరిలో ఒకరికైతే పీసీసీ ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా కాంగ్రెస్ అగ్రనేతలు నిన్న జరిగిన మీటింగ్లో చెప్తున్నటువంటి అంశం. మరి ఇద్దరిలో ఎవరికి వరిస్తుందో తెలియదు కానీ మిగతా వాళ్ళ పరిస్థితి అయితే మరి ఖచ్చితంగా నిరాశ చెందినట్టే. మరి వాళ్ళు కూడా మరి దీనికి సంబంధించిన ప్రయత్నాలు కూడా ఇంకా చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఏదైతే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి పర్సనల్గా మరి కాంగ్రెస్ అగ్రనేత కలిసే దిశగా వాళ్ళ వాళ్ళతోని చర్చలు పెట్టి మరి పీసీసీ పదవి తీసుకునే దిశగా నిర్ణయాలు చేస్తున్నారని చెప్పి కూడా అక్కడక్కడ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మొత్తానికైతే మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మధుయాస్కి గౌడ్ వీళ్ళిద్దరిలో గౌడ్లకి ఎవరికో ఒకరికి, గౌడ సోదరులకి వీళ్ళకి ఆ పీసీసీ పదవి పొందే అవకాశం, ఛాన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.